నా పేరు మంజుల అండి. మా నర్సరీ పేరు ప్రగతి ఎగ్జాటికా. దీంట్లో ఎక్కువ బోన్సాయి ప్లాంట్ మాత్రం దొరుకుతాయి. మా దగ్గర 3000 నుంచి 10 lakhs, 30 lakhs వరకు ఉన్నాయి ప్లాంట్స్. అన్నీ ఇంపోర్టెడ్ ప్లాంట్స్ ఉన్నాయి. అంటే రేర్ వెరైటీ మెయింటైన్ చేస్తున్నాం. తర్వాత అట్లా కాకుండా ఇప్పుడు పాట్స్, తర్వాత గార్డెన్కి సంబంధించిన అన్ని మన మటీరియల్ దొరుకుతుంది మా దగ్గర. ఇది డ్రెసినా వెరైటీ అండి. This is indoor కూడా పెట్టుకోవచ్చు. This is outdoor plant. ఇది 3000 ప్లాంట్. ఇది బయట కూడా పెట్టుకోవచ్చు, ఇంట్లో లోపల కూడా పెట్టుకోవచ్చు అండి ఇది. తర్వాత ఇవి ఫామ్ వెరైటీస్ అరే దాంట్లో ఇది ఆర్నమెంటల్ ఆరెంజ్ ప్లాంట్. ఇది బోన్సాయి లెక్క మనం చేసినాము. ఇది ఇంట్లో కూడా సెమీ షేడ్లోనే వస్తుంది. మనము మంచి మెయింటైన్ చేస్తే ఇంట్లో కూడా మనము ఫ్రూట్స్ పెంచుకోవచ్చు, పాట్లోనే పెంచుకోవచ్చు. ఇది ఆల్మోస్ట్ 1 ఇయర్ ప్లాంట్ అండి. ఇది 1 ఇయర్లో ఫ్రూట్స్ వస్తాయి దీంట్లో. మనము అంతా మెయింటెనెన్స్ అంతా ఈజీనే ఉంటుంది. Only cocopeat then neem cake అలా వేసుకుంటేనే వస్తుంది ఇది. మనము ఇంట్లో మంచి మెయింటైన్ చేస్తే లాట్స్ ఆఫ్ ఫ్రూట్స్ తీసుకోవచ్చు దీంట్లో నుంచి. ఇది ఫైకస్ అండి. ఇది ఆల్మోస్ట్ 5-6 ఇయర్స్ ప్లాంట్. ఇది ఒకటి. ఇది కూడా ఫైకస్ వెరైటీనే. ఇది కూడా ఇది ఆల్మోస్ట్ ఒక 30 ఇయర్స్ ప్లాంట్ అండి ఇది. దీని కాస్ట్ వచ్చి 1,10,000 అండి ఇది. ఇది ఓన్లీ షో పర్పస్ అండి. ఇది షోకే, అంటే పెద్ద పెద్ద టెంపుల్ దగ్గర కానీ లేదంటే పెద్ద హాస్పిటల్ అట్లా అంటే దాని మీద షోకి పెట్టవచ్చు, గార్డెన్లో, పెద్ద గార్డెన్లో పెట్టవచ్చు. ఇది వచ్చి అలేజీ అని ఈ వెరైటీ. ఇది ఆల్వేస్ హోల్ ఇయర్ ఇది వస్తుంది, ఫ్లవర్స్ వస్తాయి. కానీ ఇది ఫుల్ షేడెడ్ ప్లాంట్ అండి ఇది. ఇది కూడా 10,000 రూపీస్ ఇది. తర్వాత ఈ దీంట్లో స్పెషల్ ఏంటంటే ఈ design main, stem design the main important దీంట్లో. ఇది కూడా ఫ్లవర్ చాలా బాగా వస్తాయి సీజన్లో. తర్వాత ఇది సెన్సురీ అని స్నేక్స్ ప్లాంట్స్, this one. ఈ ఇంటి ముందట ఇట్లా ఏమైనా పెట్టుకుంటే స్నేక్స్ కూడా రావంట ఇవి. అందుకని చాలా నమ్ముతారు, చాలామంది స్నేక్స్ గురించే పెట్టుకుంటారండి ఇవన్నీ. తర్వాత ఇది ఆలివ్ అండి. ఇది ఇటలీ నుంచి వచ్చినాయి ఈ ప్లాంట్. ఇది కూడా షో పర్పస్. ఇది కూడా చాలా ఇయర్స్ ఓల్డ్ అనమాట. ఇది ఆల్మోస్ట్ 10 to 15 years old. ఇది ఆల్మోస్ట్ 40 years old, 40-50 years old అండి ఇది. ఇది 2 lakhs price అండి ఇది.
తర్వాత ఇవి కూడా ఫైకస్లోనే స్మాల్ వన్ బోన్సాయి లెక్క. ఇవి కూడా 2-3 ఇయర్స్ ఓల్డ్ ప్లాంట్ ఇవి. ఇవి కూడా ఇంట్లో లేడీస్ అంతా బోన్సాయికి పెట్టుకోవడానికి షో పర్పస్, తర్వాత వాళ్ళ క్రియేటివిటీ మెయింటైన్ చేస్తారు దీంట్లో పెట్టుకొని, కింద అంతా డెకరేట్ చేసుకొని ఇంట్లో పెట్టుకుంటారు. ఇవి కూడా. ఇది దీని పేరు కోరల్ బెర్రీ అండి. ఇది అంటే 6,000 రూపీస్ ప్లాంట్ ఇది. ఇది only purpose show purpose, full sunlight కావాలి దీనికి. అంటే మెయిన్ లుక్ దీనిది ఫ్రూట్స్ నుంచి. ఇది కూడా చాలా 3 lakhs plants ఇది. ఇది కూడా పెద్ద పెద్ద గార్డెన్లో కానీ షో పర్పస్ పెట్టుకుంటారు. ఇది షేప్ అన్ని మెయింటైన్ చేయాలి మనము. దీనికి ఎక్కువ కోకోపీట్లోనే పెంచాలి. ఇది కూల్ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటే ఎంత పెడతామో అంత మంచిగా వస్తుందండి ఇది. ఇవి అలేజియా అనేసి ప్లాంట్స్. ఇది హోల్ ఇయర్ ఫ్లవర్ వస్తుంది. సీజన్లో ప్లెంటీ ఆఫ్ ఫ్లవర్స్ వస్తాయి దీంట్లో. కానీ షేప్ ఉండడం మూలంగా చాలా లుక్ ఉంటుందండి. షేప్ ఎలా మెయింటైన్ చేస్తామో అలా మంచి లుక్ ఉంటుంది దీనికి. అలేజియాలో మల్టిపుల్ కలర్స్ కూడా ఉంటాయండి దీంట్లో. ఇవి కూడా మొత్తం షేడ్లో వచ్చే ప్లాంట్స్ ఇవి కూడా. మనము హోల్ ఇయర్ ఫ్లవరు చూడొచ్చు దీంట్లో. తర్వాత ఇది వాటర్ లిలీ కూడా అంటారు, వాటర్ పీస్ కూడా అంటారు దీనికి. ఎంతోరియంలో ఇది ఒక వెరైటీ. బట్ ఇది దీని స్పెషాలిటీ ఏంటంటే మొత్తం ఇది వాటర్లో వస్తుందండి. ఇది ఇలా వాటర్లో వస్తుంది. కామన్గా మట్టిలో వచ్చేవి కామన్ ఉంటుంది. వితౌట్ సాయిల్ ఓన్లీ వాటర్లో వస్తుంది. 15 days once మనం వాటర్ చేంజ్ చేయాలి దీంట్లో. అంటే మంచి హెల్తీగా మంచిగా ఉంటుందండి. తర్వాత ఇది ఇండోర్ ప్లాంట్ కూడా, ఇంట్లో లోపల కూడా పెట్టుకోవచ్చు. ఈ ప్లాంట్ జేడ్ అనేసి ఇది కొత్త వెరైటీ వచ్చిందండి దీంట్లో. ఇది ఈ కొత్త వెరైటీలో కామన్గా గ్రీన్ మాత్రమే ఉంటుంది. దీంట్లో ఇది పింక్ కూడా ఫ్లవర్ లాగా మనకి లుక్ ఇస్తుంది. ఇది సన్లైట్ ప్లాంట్, మొత్తం మంచి లుక్ ఉంటుంది ఇది కూడా. ఇది తర్వాత కొందరు లక్కీ ప్లాంట్ కూడా అనేసి నమ్ముతారు. ఇది కామన్గా గ్రీన్లో వస్తుంది, కానీ ఇది డిఫరెంట్గా వచ్చింది. ఇది కొత్త న్యూ వెరైటీ. ఇది లీఫే ఫ్లవర్ లాగా ఉంటుంది ఇది. అందుకని ఇది చాలా షో కూడా పెట్టుకుంటారండి ఇది. ఈ ప్లాంట్ పేరండి హాస్టల్ అనేసి. ఇది హాస్టల్ బ్యాంబూ అంటారు దీని పేరు. ఇది యాక్చువల్గా వాటర్లో పెరిగే మొక్క అండి ఇది. మనము వాటర్ లిల్లీ ఎలా పెంచుతామో అట్లనే ఇది వాటర్ కంటిన్యూ వాటర్ ఉండాలి దీంట్లో.
వాటర్ ఉంటేనే మీకు ఒక గ్రాస్ లాగా మంచిగా పెరుగుతూనే ఉంటుందండి. ఇది తర్వాత కటింగ్ కానీ లీఫ్ కానీ ఏమి రాదు. సైడ్ సైడ్ నుంచి చాలా మొక్కలు వస్తాయి దీనికి. ఒక పాట్లో పెట్టుకుంటే పాట్ నిండగానే వస్తాయి దీన్ని. మళ్ళీ తర్వాత మీరు సైడు ఇంకొక ప్లాంట్ చేసుకోవచ్చు, కానీ లీఫ్ కానీ ఏమీ రాదు. ఇది like a bamboo, look like a bamboo అండి. మనము ఒక బోన్సాయి చేయాలి అనుకుంటే ఒక మంచి ప్లాంట్ని తీసుకొచ్చి మళ్ళీ అది ఒక స్మాల్ పాట్లో పెంచాలంటే దానికి ఒక పెద్ద చెట్టుకి అందించే అంత మనము ఆ పోషకాంశాలు అన్నీ అందించాలి ఒక చిన్న పాట్లని. అంటే మనం ఆ మాన్యూర్ కేర్ కానీ అన్నీ తీసుకోవాలి. మాన్యూర్ అంటే రేషియోలే వాడుకోవాలి మనం. ఒక 10% ఇట్లా మట్టి, నీమ్ కేకు, తర్వాత కోకోపీటు అన్నీ ఒక రేషియోలో కలుపుకొని పాటింగ్ చేసుకోవాలి. తర్వాత నీకు అది ఒక షేప్ తీసుకొని రావాలి మనం అనుకున్నట్టు, లేకపోతే మనం ఇమాజిన్ చేసుకున్న ఒక షేప్ తీసుకొని రావాలంటే దానికి ఒక వైర్తో బైండింగ్ చేసుకుంటూ పెంచుకుంటూ పోవాలి. తర్వాత టైంకి టైం అలా ట్రిమ్ చేసుకుంటూ ఉంటే మనం అనుకున్న షేప్ని మనం సాధించగలము, తర్వాత పెంచగలము. తర్వాత అప్పటికప్పటికి మనము చాలా కేర్ తీసుకోవాలి, ట్రిమ్ చేయాలి. తర్వాత అది ఒక పెద్దగా చేసి ఒక బోన్సాయి లాగా లుక్ తీసుకొని రావాలి అంటే మినిమం 4 to 5 years అయితే కావాలండి. అది మళ్ళీ పెద్ద మొక్క పెంచాలంటే ఇంకా చాలా టైం పడుతుంది. మనం అది లుక్ వచ్చిన తర్వాత మనకి చాలా సంతోషంగా ఉంటుంది ఆ లుక్ చూసి ట్రిమ్ చేసుకుంటే. ఇప్పుడు మనం బోన్సాయి చేయాలి అనుకుంటే మనకి కావాల్సిన షేప్లో మనం ఆ ఇమాజిన్ తగినట్టు మలుచుకొని ఆ షేప్ తీసుకొని రావడమే అనేదే బోన్సాయి అండి. ఇవన్నీ మీరు చూడాలి అథవా నేర్చుకోవాలి, తెలుసుకోవాలి అనుకుంటే మీరు ప్రగతి ఎగ్జాటికా నర్సరీ విజిట్ చేయండి. మీకు అక్కడ కావాల్సిన ప్లాంట్ కానీ మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ కానీ మీరు తెలుసుకోవచ్చు అక్కడ వచ్చి.